మీరు నోబెల్ ప్రొఫెసర్ అయినటువంటి టీచింగ్ రంగంలో అడుగుపెట్టాలనుకుంటున్నారా? దేశంలోని ప్రతిష్టాత్మకమైనటువంటి ఐఐటి, ఎన్ఐటి, సెంట్రల్ యూనివర్సిటీస్లో మీరు లేదా ఆర్ఐఈ వంటి కళాశాలల్లో మీరు బీఈడి కోర్సు చేయాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, ఈ ప్రకటన మీకోసమే. దేశంలోని ప్రముఖ విద్యాసంస్థల్లో integrated B E D programme twenty five twenty six విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం నిర్వహించే National Common Entrance Test notification N T A విడుదల చేసింది. ఈ యొక్క ఎంట్రన్స్ ద్వారా నాలుగేండ్ల Integrated Teacher Education Programme I T E P twenty twenty ఫైవ్లో ప్రవేశాలు కల్పిస్తారు. దీంట్లో మూడు రకాల కోర్సులు ఉంటాయి. ఒకటి B A B E D, B S C B E D, BCom B Ed. ప్రవేశాలు కల్పించే సంస్థలు కొన్ని పరిశీలిద్దాం. I I T Kharagpur, I I T Bhubaneswar, I I T Ropar, I I T Jodhpur. అదేవిధంగా ఎన్ఐటీలు అయితే Warangal, Tiruchirappalli, Agartala, Calicut, Puducherry. R I E Regional Institute of Education Mysore, Bhopal, దీంతోపాటు సెంట్రల్ యూనివర్సిటీ రాజస్థాన్ తదితర ప్రఖ్యాతమైనటువంటి సంస్థలు ఎన్నో ఉన్నాయి. ఎన్సిటి స్కోర్ ఆధారంగా వివిధ యూనివర్సిటీలు, ఐఐటీలు, ఎన్ఐటీలు, ఆర్ఐఈల్లో ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సులో ప్రవేశాలు కల్పిస్తారు. సుమారు మొత్తంగా ఆరు వేల వంద సీట్లు అందుబాటులో ఉంటాయి. అయితే ఈ పరీక్ష రాయడానికి ఎవరు అర్హులు? ఇంటర్ లేదా తత్సమాన కోర్సులో ఉత్తీర్ణులైన వారు అర్హులు. వయసు ఎటువంటి గరిష్ట వయోపరిమితి లేదు. ఎంపిక విధానం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి విధానంలో నిర్వహిస్తారు. మల్టిపుల్ చాయిస్ విధానంలో ప్రశ్నలు ఇస్తారు. ప్రశ్న ఇంగ్లీష్ మరియు హిందీతో పాటు ము పదమూడు స్థానిక భాషల్లో ఉంటుంది. పరీక్షలో లాంగ్వేజ్ ఎంచుకున్న భాషకు సంబంధించి రీడింగ్ కాంప్రహెన్షన్, లిటరరీ ఆప్టిట్యూడ్, వొకాబులరీపై ప్రశ్నలు ఇస్తారు. అదేవిధంగా డొమైన్ సబ్జెక్టు ఇంటర్ సిలబస్ నుంచి మరియు జనరల్ టెస్ట్లో భాగంగా general knowledge, current affairs, general mental ability, numerical ability, quantitative aptitude తదితర వాళ్ళ నుంచి ప్రశ్నలు ఇస్తారు. టీచింగ్ ఆప్టిట్యూడ్ సంబంధించి science, arts, maths, performing arts, language తదితరుల నుంచి ప్రశ్నలు ఇస్తారు. పరీక్ష కాల వ్యవధి మూడు గంటలు. అదేవిధంగా పరీక్ష కేంద్రాలు తెలంగాణలో అయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్లో ఉన్నాయి. ఏపీలో అనంతపురం, చిత్తూరు, గూడూరు, గుంటూరు, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. ముఖ్య తేదీలు: దరఖాస్తు ఆన్లైన్లో చేసుకోవాలి. మార్చి ముప్పై ఒకటో తారీఖు చివరి తేదీ. పరీక్ష ఏప్రిల్ ఇరవై తొమ్మిది నిర్వహిస్తారు. దీని పూర్తి వివరాల కోసం exams dot N T A dot A C dot ఇన్లో NCET అని కొడితే మీకు పూర్తి వివరాలు అందుబాటులోకి వస్తాయి. దీంట్లో మీరు బీఈడీ చేయడం వల్ల ఒక దేశంలోనే ప్రతిష్టాత్మకమైన విద్యాసంస్థలు చదవడం వల్ల మీకు భవిష్యత్తులో చక్కటి ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీకు మంచి ఎక్స్పోజర్ లభిస్తుంది. చక్కటి పరిజ్ఞానం లభించడంతో పాటు మీకు భవిష్యత్తుకి మంచి సుగమమైన మార్గం సుగమవుతుందని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు. కొత్తగా N E P National Education Policy twenty ట్వంటీలో భాగంగా ఈ యొక్క కోర్సులను ప్రవేశపెట్టిన విషయం అందరికీ విదితమే.